Hi friends, welcome to my channel SR local vlogs. భయ ఏం లేదు భయ, ఇప్పుడు చాలా పెద్ద పెద్ద సినిమాలన్నీ కూడా ఇప్పుడు రీ రిలీజ్ అయితే జరుగుతూ ఉన్నాయి కదా చాలా రోజుల నుంచి. సో అందులో భాగంగానే శివ సినిమా కూడా రిలీజ్ అవ్వబోతుంది కదా, దాని గురించి ఒక విషయం మాట్లాడాలనుకుంటున్నాను. శివ సినిమా ఇప్పుడు ఎందుకు రిలీజ్ చేస్తున్నారంటే, ఆల్మోస్ట్ శివ సినిమా ఈ అన్నపూర్ణ స్టూడియోస్ 50th anniversary సందర్భంగా శివ సినిమాని రీ రిలీజ్ చేయాలనుకుంటున్నారు. యాక్చువల్గా ఎందుకు అదే 50 ఇయర్స్కి ఇది శివ సినిమా రీ రిలీజ్ చేయాలనుకుంటున్నారంటే, యాక్చువల్గా టు బీ ఫ్రాంక్ మీకు తెలుసో లేదో చెప్పాలంటే శివ సినిమా వచ్చేసి అన్నపూర్ణ స్టూడియోస్ బ్యానర్ పైన నిర్మించబడినది అప్పట్లో. సో అది విషయం అనమాట. సో ఇప్పుడు అది ఒక పెద్ద బ్లాక్ బస్టర్ అయితే అయ్యింది, ఆ విషయం అందరికీ తెలుసు కదా. సో దాన్ని ఇప్పుడు మళ్ళా కొన్ని లేటెస్ట్ హంగులతో దాన్ని ఎడిట్ చేసి 4Kలో అయితే రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. ఇప్పుడు దానికి సంబంధించిన వర్క్ అయితే అన్నపూర్ణ స్టూడియోస్లో కూడా జరుగుతుంది. మీకు తెలుసు అన్నపూర్ణ స్టూడియోస్లో చాలా పెద్ద ఎడిటింగ్ సెటప్ అయితే ఉంటుంది. మనకు బాలీవుడ్లో చూసుకుంటే రెడ్ చిల్లీస్ ఎంటర్టైన్మెంట్ అని షారూఖ్ ఖాన్ది ఒకటి ఆఫీస్ ఉందన్నమాట. సో దాంట్లో ఎడిటింగ్ వర్క్ కానీ గ్రాఫిక్స్ వర్క్ కానీ అవన్నీ జరుగుతాయి, టీం మొత్తం ఉంటుంది. సో అట్లాగే మనకు హైదరాబాద్లో ఈ ఆంధ్రప్రదేశ్లో అన్నపూర్ణ స్టూడియోస్లో అయితే చాలా వరకు ఈ గ్రాఫిక్స్ వర్క్ కావచ్చు, లేకపోతే ఎడిటింగ్ వర్క్ కావచ్చు, పీక్స్ లెవెల్లో ప్రొఫెషనల్ లెవెల్లో అయితే జరుగుతుంది అన్నపూర్ణ స్టూడియోస్లో. దానికి సపరేట్గా ఒక టీం అనేది ఉంటుందన్నమాట. సో కాకపోతే ఇప్పుడు ఇంకొక మీకు తెలియని ఒక విషయం ఏంటంటే, అప్పట్లో ఈ యొక్క శివ సినిమా ఏదైతే ఉందో దాన్ని ఫస్ట్ డైరెక్షన్ చేసింది వచ్చేసి మన రామ్ గోపాల్ వర్మ. రామ్ గోపాల్ వర్మకు అప్పటి వరకు ఏ సినిమాలో కూడా పనిచేసిన ఎక్స్పీరియన్స్ అయితే లేదు. కాకపోతే ఒక ఐడియా అయితే ఉంది రామ్ గోపాల్ వర్మకి. ఈ శివ సినిమా యాక్చువల్గా సినిమా ఇండస్ట్రీలో ఎవరికి ఈ సినిమా హిట్ అవుతుందని నమ్మకం అయితే లేకుండే. ఎందుకంటే ఆ స్టోరీ లైన్ చాలా డిఫరెంట్, ఇప్పటి వరకు అప్పటి వరకు అలాంటి సినిమా అయితే రాలేదు. సో కాకపోతే ఆ సినిమా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కావచ్చు, యాక్టింగ్ కావచ్చు, ఆ రివెంజ్ డ్రామా కావచ్చు సెకండ్ హాఫ్లో, దాని తర్వాత గ్యాంగ్స్టర్, కంప్లీట్ గ్యాంగ్స్టర్ మూవీ కాబట్టి అసలు హిట్ అవుతుందని కూడా చాలామంది అనుకోలేదు. మెయిన్గా సినిమా వాళ్ళే అనుకోలేదు, పెద్ద పెద్ద డైరెక్టర్లు ఎవరైతే ఉన్నారో అప్పటికే వాళ్ళకి స్క్రిప్ట్ తెలిసిన తర్వాత వీళ్ళు నాగార్జునకి ఇచ్చిన అడ్వైజ్ ఏం తెలుసా, నువ్వెందుకు ఈ సినిమా చేస్తున్నావు, ఇది అసలు ఆడదు సినిమా, ఇట్లాంటివి ఆడవు అని చెప్పారు. కానీ నాగార్జునకు ఏదో ఒక మొండి ధైర్యం అయితే ఉండింది. సో లేదు ఇది ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది అని అనుకున్నారు. దాని తర్వాత ఈవెన్ షూటింగ్స్ మధ్యలో కూడా చాలామంది ఆయనకు చెప్పారు, ఇప్పటికీ పెద్ద లేట్ ఏం కాలేదు, ఆలస్యం అయితే ఏం కాలేదు, ఇప్పటికి కూడా మనం బ్యాక్ స్టెప్ వేసుకోవచ్చు, సినిమాని డ్రాప్ చేసుకోవచ్చు అని చెప్పేసి. అయినా కూడా నాగార్జున గారు వినలేదు, మొండి ధైర్యంతో ముందుకెళ్లారు. షూటింగ్ మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత మెయిన్గా ఈ మన ప్రీమియర్ షో ఏదైతే చేస్తారు కదా, ఆ ప్రీమియర్ షోకి పెద్ద పెద్ద డైరెక్టర్స్ని ప్రొడ్యూసర్స్ని పిలిపించి సినిమా చూపించిన అందరూ కూడా ఒకటే మాట అన్నారు, సినిమా అయితే పెద్ద బొక్క, మన తెలుగు ఇండస్ట్రీలోనే ఇది ఒక వర్స్ట్ ఫిలింగా నిలిచిపోతుంది, అట్టర్ ఫ్లాప్ అయిపోతుంది సినిమా అని చెప్పేసి పెద్ద పెద్ద డైరెక్టర్లు కూడా అదే సలహా ఇచ్చారు. కానీ నాగార్జున గారికి ఎక్కడో ఒకటి మైండ్లో ఉండింది, లేదు ఈ సినిమా కంపల్సరీ వర్కౌట్ అవుతుంది అని చెప్పేసి. సో సినిమా రిలీజ్ అయిన తర్వాత లిటరలీ జనాలు అయితే టికెట్ల కోసం కొట్టుకొని చచ్చిపోయారు అట్లనే భయ. నిజం చెప్పాలంటే అంత బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఈవెన్ ఆ సినిమా నుంచే చాలామంది ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ నేర్చుకున్నారు. అంటే ఆ సినిమా హిట్ అయిన తర్వాత అరే సినిమాని ఇలా కూడా తీయచ్చా, సో దాంట్లో ఉన్న క్యారెక్టర్స్ని ఇలా కూడా మనం డిజైన్ చేసుకోవచ్చా అని చాలా పెద్ద పెద్ద మంది డైరెక్టర్స్కి, ప్రొడ్యూసర్స్కి అప్పటి నుంచి థాట్ వచ్చి అప్పటి నుంచి జనరేషన్ కొంచెం మారింది. శివ నుంచి ఆ హీరోయిజం కానీ, బిల్డప్స్ కానీ, విలనిజం కానీ ఇవన్నీ మారినాయి. So Telugu cinema before Shiva and after Shiva అనుకోవచ్చు. నేనే పెద్ద నాగార్జున ఫ్యాన్ అయితే కాదు, ఏంట్రా వీడు బీభత్సంగా పొగుడుతున్నాను అనుకోవద్దండి, జస్ట్ చెప్తా ఉన్నాను, దాంట్లో వెనకాల ఉన్న ఫ్యాక్ట్స్ చెప్తా ఉన్నాను. ఆ సినిమాని చాలామంది ఆపడానికి ట్రై చేశారు, ఎందుకంటే ఆ సబ్జెక్ట్ అసలు వేస్ట్ సబ్జెక్ట్, ఇలాంటి వర్కౌట్ కావు అని. అయినా కూడా వాళ్ళు ఏదో ఒక నమ్మకంతో ఏదైతే వీళ్ళు ప్లాన్ అనుకున్నారో ఆ ప్లాన్ ప్రకారం పోయి సక్సెస్ని అయితే కొట్టడం జరిగింది. సో శివ సినిమా అంత పెద్ద హిట్ అయ్యింది, ఎవ్వరు కూడా ఊహించలేదు. సో నాగార్జున సార్ కూడా అంత ఊహించలేదు ఇంత పెద్ద హిట్ అవుతుందని చెప్పేసి. సో అది భయ దాని వెనకాల ఉన్న మ్యాటర్. ఇది ఎంతవరకు నిజం అనేది నాగార్జున సార్ గారు చెప్పాలా, లేకపోతే ఇంకా వేరే ఎవరైనా కూడా చెప్పాలా? సో నేను చెప్పేది ఏంటంటే ఈ శివ యొక్క సినిమా ఆ చైన్ లాగే సీన్స్ కావచ్చు, ఇవన్నీ కొన్ని అట్లా ఉండిపోయాయి, ఎవరు కూడా ఊహించలేదు. ఇప్పుడు పోకిరి సినిమా ఎంత పెద్ద హిట్ అవుతుందో అని చెప్పేసి పూరి జగన్నాథ్ కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆయన కూడా మళ్ళీ ఇంకొకసారి అడిషనల్గా స్క్రీనింగ్ వేసుకొని కూడా చూసుకున్నారు, ఏంటబ్బా ఇందులో ఏముంది, ఎందుకు అంత పెద్ద బ్లాక్ బస్టర్ అయింది, నేను ప్రతి సినిమా కూడా ఇలాగే తీస్తాను కదా, కొన్ని వర్కౌట్ అవ్వవు కానీ ఇది ఎందుకు వర్కౌట్ అయింది అని చెప్పేసి ఆయనకి అర్థం కాక మళ్ళీ స్పెషల్గా స్క్రీనింగ్ వేసుకొని కూడా చూడడం జరిగిందనమాట. సో కొన్ని అట్లా వర్కౌట్ అయిపోతాయి, ఆడియన్స్లో కనెక్ట్ అయిపోతాయి. అట్లాగే వర్కౌట్ కనెక్ట్ అయిన, బాగా కనెక్ట్ అయిన సినిమా శివ అనమాట. ముఖ్యంగా అందులో సాంగ్స్ కూడా బాగా వర్కౌట్ అయ్యాయి. సాంగ్స్, స్టోరీ, యాక్టింగ్, పర్ఫార్మెన్స్ అన్ని పీక్స్ లెవెల్లో వర్కౌట్ అయ్యాయి కాబట్టి సినిమా బ్లాక్ బస్టర్ అయింది. ఎవరు ఊహించని కూడా ఊహించలేదు భయ. సో అది భయ, అసలు ఈ పాలిటిక్స్ కావచ్చు, క్రికెట్ కావచ్చు, లేకపోతే ఇట్లాంటి మంచి మూవీస్ కావచ్చు, ఎప్పుడు ఎట్లా టర్న్ అవుతాయి అనేది ఎవరు అయితే ఊహించలేరు, ఎవరు అయితే చెప్పలేరు భయ. సో అది సినిమాని ఎంతమంది స్టాప్ చేయాలని చూసినా కూడా నాగార్జున గారు మొండి ధైర్యంతో రిలీజ్ చేసి సూపర్ డూపర్ హిట్ కొట్టారు. ఇప్పుడు మరిన్ని హంగులతో, లేటెస్ట్ టెక్నాలజీతో 4K and Dolby Atmos sound సిస్టమ్తో ఇప్పుడు మళ్ళీ అయితే రీ రిలీజ్ కాబోతుంది శివ. సో అది ఎలా ఉండబోతుందో చూద్దాము. I hope అది కూడా సూపర్ హిట్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు దాదాపు నిన్న బిగ్ బాస్ ఎపిసోడ్ చూసిన తర్వాత నాగార్జున అండ్ వర్మ గారు చెప్పారు, ఆల్మోస్ట్ 6 మంత్స్ నుంచి దానికోసం వర్క్ చేస్తున్నారని చెప్పేసి వాళ్ళకి అంత హోప్ ఉంది. సో ఆ సినిమా మంచి హిట్ కావాలని కూడా నేను కోరుకుంటాను రీ రిలీజ్ అయినప్పటికీ కూడా. ఓకేనా? ఈ విషయం మీలో ఎంతమందికి తెలుసు? శివ అసలు ఇండస్ట్రీలో కూడా శివాకి ఎవరు సపోర్ట్ చేయలేదు, శివ సినిమా ఫ్లాప్ అవుతుందని అనుకున్నారు అప్పటికి. బట్ నాగార్జున గారు నమ్మి ఏదో ఒక మొండి ధైర్యంతో అడుగేసి దాన్ని సూపర్ హిట్ అయితే చేసుకున్నారు. సో అది భయ, ఇప్పుడు 50th యానివర్సరీకి అది రీ రిలీజ్ చేయడానికి గల కారణం ఏంటంటే శివ సినిమా వచ్చేసి Annapurna studios original movie Annapurna studios banner నుంచే నిర్మించబడినది కాబట్టి దాని మీద కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే చూపిస్తున్నారు భయ. ఓకేనా, ఈ వీడియో అయితే ఇక్కడితో ఏం చేస్తున్నాను భయ. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందరకు వస్తా. అప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. జై హింద్.